మన మధ్యతరగతి జీవితాలు ఎట్లుంటాయంటే ఎంత సంపాదించినా కూడా ఎప్పటి చిప్ప ఎనుగులు అన్నట్టే ఉంటది. ఇక ఈ అంతంత సంపాదనతోని భూములు జాగలు కొనుక్కోవాలన్న ఆలోచన ఎట్లా వత్తది?
కానీ ప్రతి మధ్యతరగతి వ్యక్తి ల్యాండ్ను కొనుక్కోవాలని కొలనుపాక ప్రాజెక్ట్స్ వాళ్ళు ఒక కొత్త ప్రయత్నం చేసిర్రు. వీళ్ళు గజం భూమిని 5,000కే ఇస్తున్నారు. 121 గజాల భూమిని 6 లక్షలకే ఇస్తున్నారు. ఇవి DTCP approval farm lands. వీళ్ళ దగ్గర మనం భూమి తీసుకుంటే ఖర్చు తక్కువ, పొదుపు ఎక్కువ. ఎట్లా అంటారా? మనం తీసుకున్న ప్లాట్ లో వీళ్ళు ఫ్రూట్ ప్లాంటేషన్ చేస్తారు. అంటే మ్యాంగో, జామా, సపోటా లాంటి ఫ్రూట్స్ ని పండిస్తారు. ఇంకొక ధమాకా ఆఫర్ ఏందో తెలుసా? మీరు ఒకవేళ 5 ఫ్లాట్లు తీసుకున్నారనుకోర్రి, మీకు ఒక ఫ్లాట్ ని ఫ్రీగా ఇస్తున్నారు. ఫ్లాట్ తీసుకున్న తర్వాత ఫ్రీ క్లబ్ మెంబర్షిప్ ను కూడా ఇస్తున్నారు. ఫ్రీ అకామిడేషన్ కూడా ఉన్నది. సంవత్సరానికి 6 సార్లు మీ ఫ్యామిలీతో వచ్చి స్టే చేయొచ్చు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఇంకా కాటేజెస్ కూడా ఉన్నాయి. కొలనుపాక ప్రాజెక్ట్స్ వాళ్ళు 9 వెంచర్లను సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసి 10వ వెంచర్ ని ఓపెన్ చేసిర్రు. మీ భవిష్యత్తు కోసం ఒక మంచి ఫ్లాట్ ను ఇప్పుడే బుక్ చేసుకోండి. సైట్ విజిట్ కోసం వీళ్ళే free pickup and drop facility కూడా ఇస్తున్నారు. ఈ వెంచర్ లొకేషన్ ఏడా అంటే నెమిలా జంక్షన్.